Sridhar Reddy గారు ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు. ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు, ఒక్క నిమిషం, దయాకర్ గారిని చాలా కీలక ప్రశ్న అడగాలి.
ఈ ఒక అంశం చెప్పిన తర్వాత యా యా
దయాకర్ గారు, సుప్రీం తీర్పు కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టు, ఇప్పుడైనా నైతికతకు అనుసరించి ఆ 10 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలి స్పీకర్ నిర్ణయం తీసుకునే లోపే. ఇది బీఆర్ఎస్ చేస్తున్న డిమాండ్. కాంగ్రెస్ కూడా దీనిపైన సమాధానం చెప్పాలని బీజేపీ కూడా అడుగుతుంది.
ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం తీర్పు ఇచ్చిందో కూడా తెలియలేని అజ్ఞానంతో ఉంటే మనం ఏం చేస్తాం చెప్పండి? ఏం డైరెక్షన్ ఇచ్చింది మీరు చెప్పండి పోనీ. ఇప్పుడు ఒక న్యూట్రల్
3 నెలల్లో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని చెప్పింది.
అంతకుముందు
అంతకుముందు వ్యాఖ్యలు చేసింది కదా.
ఏమన్నది?
అంటే ఒక సమయం ఇంత సమయంలో నిర్ణయం తీసుకోకపోవటం రాజ్యాంగ ఉల్లంఘన అవుతుందని చెప్పింది.
ఇప్పుడు కూడా డైరెక్షన్ ఇవ్వగలుగుతుంది తప్పితే డిక్టేట్ చేయలేదు సుప్రీంకోర్టు అయినా హైకోర్టు అయినా.
మరి మేమేం చెప్పాము?
ఆ తీర్పును మేము స్వాగతిస్తాం. ఎందుకు? రాజ్యాంగబద్ధంగా లేకపోతే చట్టబద్ధంగా ప్రజాప్రాతినిధ్య చట్టానికి అనుకూలంగా వ్యవహరించాలని సుప్రీంకోర్టు అనడాన్ని ఎవరూ కూడా వ్యతిరేకించం. కానీ స్పీకర్ విచక్షణాధికారాలను కూడా ప్రశ్నించే హక్కు ఉందా అంటే చరిత్రలో చాలాసార్లు అవకాశం ఉండదు. ఒక జడ్జి ఇంకో జడ్జిని ఈ నిర్ణయం తీసుకోమని చెప్పగలడా అనేది సహజంగా మీరు ఒక్కసారి ఆలోచించండి. ఒకటి. రెండవది, మరి ఇది మాట్లాడుతున్నది ఎవరు? మళ్ళా రెండు పార్టీలను ఎల్పీలను విలీనం చేసుకున్న పార్టీ, 12 మంది పైచిలకు ఎమ్మెల్సీలను విలీనం చేసుకున్న పార్టీ, టీడీపీని, కాంగ్రెస్ పార్టీని, ఆ తర్వాత సిపిఐని, బీఎస్పీని, ఇన్నరా ఇన్ని పార్టీలను, వైసీపీని మొదటి దఫలో 5 పార్టీలను విలీనం చేసుకున్న పార్టీ అలా చిలక పలుకులు వలుకుతుంటే ఎవరు పట్టించుకుంటారు అది? కాబట్టి వాళ్ళు సుప్రీంకోర్టు ఒక సూచన చేసింది, పార్లమెంట్లో ఇలాంటి చట్టం తీసుకురావాలని చెప్పి. మరి పార్లమెంట్లో ఉన్న పార్టీ కంచే చేను మేస్తే అన్నట్టు 11 రాష్ట్రాల్లో కూల్చింది ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. కాంగ్రెస్ ముక్త భారత్ అనే పేరు మీద వాళ్ళు చేసిన ప్రాక్టీస్ ఏంది? ఇదే. ఈయన ఏంది కాషాయం ఆయన అట్లా చేస్తే గులాబీ ఆయన ఇట్లా చేసిండు. రెండు అంటు పార్టీలు అప్పుడు చేసిన అవే కదా. ఇలా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏమన్నా టీఆర్ఎస్ వెళ్ళి విలీనమైందా? ఇప్పుడు ఏమన్నా కాంగ్రెస్ పార్టీలో
అంటే మీరు వాళ్ళ తీరుని చాలా సందర్భాల్లో తప్పుపెట్టారు కదా, మరి ఆ పార్టీ టికెట్ల మీద గెలిచిన ఎమ్మెల్యేలు మీరెట్లా దగ్గర చేసుకున్నారు? అప్పుడు మీరు కూడా నైతికత తప్పినట్టే కదా.
అంటే వాళ్ళు తీసుకుంటే కరెక్టేనా?
వాళ్ళు తీసుకోవడానికి కరెక్ట్ అని నేను సర్టిఫై చేయట్లేదు. అన్నీ ఒకే తాను మొక్కలంటాను ఈ విషయంలో.
అంటే వాళ్ళు తీసుకోవడాన్ని కూడా సుప్రీంకోర్టు,
నేను మెజార్టీ పార్టీలు అన్నీ ఒకే తాను మొక్కలంటాను ఈ విషయంలో. అధికారం ఉన్నప్పుడు ఒకలాగా, అధికారం లేనప్పుడు ఒకలాగా అడ్వాంటేజ్గా మార్చుకుంటున్నారని.
నేనేమంటున్నా ఇప్పుడు అది మీరు అనే హక్కు కూడా కలిగి ఉన్నారు. నేను ఒక మాట అంటున్నా, అసలు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు బయటికి రావట్లేదు, ఇంటినే పంటుండు. మరి ఆయన ఇన్యాక్టివ్గా ఉన్నాడు, ఆయన కూడా డిఫెక్ట్ అయినట్టే దీని నుంచి, ఏది చట్టానికి లోబడి పనిచేయనట్టే. మరి ఆయన మీద కూడా నిర్ణయం తీసుకోవాలని నేను స్పీకర్ గారిని కోరుతా. అవి కూడా ఉంటాయి కదా లెక్క. కాబట్టి ఇప్పుడు టిట్ ఫర్ టాట్ లెక్క కాదు. ఇప్పుడు మీరు అన్నారు ఒక మాట, వాళ్ళు చేసినప్పుడు న్యాయం కాంది, మీరు చేసినప్పుడు న్యాయం ఎట్లయిద్దనే ప్రశ్న న్యాయమైనది. కానీ ఇవాళ ప్రతిపక్ష నాయకుడు తను ఈ నాయకులకు న్యాయం చేయడాన్ని మీరు ప్రశ్నిస్తలేరేంటి? మరి ఎందుకు రావట్లేదు? నువ్వు ఇప్పుడు కేటీఆర్ని చూసో, హరీష్ రావుని చూసో, కవితను చూసో ఆ పార్టీలో ఉండాలని లేదు, వాళ్ళు పోవాలనుకుంటున్నారు, పోయిండ్రు. రేపు అసలు ఆ పార్టీ ఉంటుందా లేదా అనే విషయం పక్కన పెట్టండి.
సౌండ్ పెట్టండి దయాకర్ గారిది.
కానీ వాళ్ళు నాయకుని ఎంచుకునే హక్కు కూడా వాళ్ళు కలిగి ఉన్నారు. దానికి సంబంధించి నిర్ణయం స్పీకర్ గారు ఏం తీసుకుంటే వాళ్ళు చేస్తారు. స్పీకర్ గారు తీసుకునే నిర్ణయాన్ని కూడా వాళ్ళు డిక్టేట్ చేస్తా అంటే ఎట్లా? కాబట్టి మళ్ళీ ఇదంతా విధ్వంస.
ఓకే, అంటే వాళ్ళు డిక్టేట్ చేస్తారనేది పక్కన పెడదాం. ఇప్పుడు సుప్రీం తీర్పు నేపథ్యంలో మీ అంచనా ఏంటి? స్పీకర్ 3 నెలల్లో నిర్ణయం తీసుకుంటారా, లేదంటే స్పీకర్ దీన్ని ఛాలెంజ్ చేసే అవకాశం ఉంటుందా? 3 నెలల్లో ఉప ఎన్నికలు ఖాయమని బీఆర్ఎస్ బీజేపీ అంటున్నాయి, రావని చెప్పగలరా మీరు సుప్రీం తీర్పు తర్వాత?
నాకున్న అవగాహన మేరకు స్పీకర్ గారి నిర్ణయం అనేది అల్టిమేట్గా ఉంటుంది. ఏం తీసుకోవాలనేది వారి వరకే పరిమితమై ఉంటుంది. సో ఎవరో ఫోర్స్ చేస్తే ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎమ్మెల్యే, మన సంపత్ కుమార్ గారు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు స్పీకర్కి లేని అధికారాన్ని తీసుకున్నాడు. డిస్మిసల్, సస్పెండ్ కాదు, సభ నుంచి సస్పెండ్ చేస్తారు, ఒక సభని ఒక టెన్యూర్ ఒక దానికి చేస్తారు. కానీ అసలు ఏకంగా చట్టసభల్లో ఉండకుండా డిస్మిసల్ చేసిండ్రు. ఆ రోజు సుప్రీంకోర్టు కూడా ఏం చేయలేకపోయింది, ఎందుకంటే స్పీకర్కు ఉండే పవర్ అట్లుంటుంది. ఇలా నేను అంటున్నా అది విస్తృత ధర్మాసనం ముందు ఉన్నది, దాని జడ్జిమెంట్ ఏమనండి. కాబట్టి స్పీకర్ అధికారాలను ఏమంటారు ప్రశ్నించే విధంగా, స్పీకర్ను హుకుం జారీ చేసే విధంగా బీఆర్ఎస్ మాట్లాడితే అది ఎవరికి చెంపపెట్టు? బీఆర్ఎస్కి చెంపపెట్టైన తీర్పు అది. వీళ్ళు సంకలు గుద్దుకుంటా ఉన్నారు, దాంట్లో ఏం తీర్పు వచ్చిందో తెలియకుండా.
ఒక విషయం, no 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 no
ఓకే శ్రీధర్ రెడ్డి గారు,
అటువైపేమో బీజేపీ వాళ్ళేమో ఇది స్పీకర్ గారు చట్టాన్ని, న్యాయాన్ని, రాజ్యాంగాన్ని పాటించాలంటారు. మరి మీరు 11 రాష్ట్రాల్లో చేసినది ఇదే. ఇలా ఇది దొంగచాటున
అంటే మా పార్టీలో ఎవరు చేరినా ఆ పార్టీ పదవులకి రాజీనామా చేసిన తర్వాత మేము చేర్చుకున్నాము. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి విషయంలో కూడా ఇక్కడ అదే జరిగిందని మీరు రాకముందే రాణి రుద్రమ్ గారు వివరణ ఇచ్చారు దానిపైన.
ఇప్పుడు సీఎం రమేష్ ఎవరు బాస్? ఎంత దానికి ఎందుకు?
ఒక విషయము సతీష్ గారు,
సీఎం రమేష్ ఎవరు? ఇప్పుడు మాట్లాడుతున్న బీజేపీ తరఫున మిత్రుడు ఎవరు? ఆయన కాదా? ఎందుకు ఎన్ని రాష్ట్రాల్లో, ఉత్తరాఖండ్లో ఏం జరిగింది, ఇలా
ఈవెన్ ఈటల రాజేందర్ గారి విషయంలో కూడా సతీష్ గారు,
అవును,
మధ్యప్రదేశ్లో ఏం జరిగింది, కర్ణాటకలో ఏం జరిగింది?
వారు బీఆర్ఎస్ నుంచి వచ్చినప్పుడు కూడా ఈటల రాజేందర్ గారి విషయంలో కూడా.
రైట్. దయాకర్ గారు, ఓకే, స్పీకర్ మీరు ఇందాక అన్నట్టుగా స్పీకర్ నిర్ణయం చూద్దామని అంటున్నారు. ఓకే, ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే అధికార పార్టీ సిద్ధమా? ఉప ఎన్నికలను పాలనకు రెఫరెండంగా భావిస్తారా?
ఒకవేళ అదే కనుక జరిగితే గత 2 సార్లలో ఎన్ని ఉప ఎన్నికలు రావాలి? మరి అప్పుడు ఎందుకు రాలే? అప్పటి స్పీకర్ లాగా ఇప్పటి స్పీకర్ ఉండడా?
అంటే మేము మాత్రమే చేయాలి, వాళ్ళు మాత్రం అట్లా చేయొచ్చు అని ఏమన్నా ఉన్నదా? వాళ్ళకు అదే రాజ్యాంగం, మాకు అదే రాజ్యాంగం కదా.
అంటే ఇక్కడ స్పెసిఫిక్గా 3 నెలలు అన్న గడువుని మెన్షన్ చేసింది కదా సుప్రీంకోర్టు.
ఆ మాటకు వస్తే చేసే హక్కు దానికి ఉంది కాబట్టి చేసింది, ఏం చేయాలనే హక్కు స్పీకర్కి ఉంది కాబట్టి వారు చేస్తారు. దాన్ని కూడా నేను ఎట్లా చెప్పగలను ఒకటి. రెండవది, మనము ఏమంటారు, గొంగళ్ళలో తిండి బువ్వ తినుకుంటా దాంట్లో వెంట్రుకలు ఏరే ప్రయత్నం చేయొద్దు. ఎలా వెంకయ్యనాయుడు గారు అనలే, ఎప్పుడైనా పార్టీ మారంగానే ఇమ్మీడియట్గా వెళ్ళిపోవాలని చెప్పేసి, అది ఎంతోమంది అంటూనే ఉన్నారు. కానీ చేసే దగ్గరికి వచ్చేటప్పుడు వాళ్ళు చేస్తే, ఇప్పుడు నేను ఎన్ని దృష్టాంతాలు చెప్పగలను ఈ 10 సంవత్సరాల్లో బీజేపీ చేసిన రాజ్యాంగ వ్యతిరేక కార్యకలాపాలు. ఇదే అకార్డింగ్ టు డిఫెక్షనే, యాంటీ డిఫెక్షన్ లాను తుంగలో తొక్కిరి, ప్రజాప్రాతినిధ్య చట్టంలోని అంశాలను తుంగలో తొక్కి. ఇలా ఇప్పుడు ఏర్పడ్డ ప్రభుత్వం, ఇక్కడ మహారాష్ట్రలో ఏర్పడ్డ ప్రభుత్వం ఏంది? చివరికి శరద్ పవార్ గారి పార్టీ శరద్ పవార్ది గారిది కాదు, ఉద్ధవ్ థాక్రే పార్టీ ఉద్ధవ్ థాక్రే దగ్గర లేదు. చీల్చి చీల్చి వాళ్ళు ఆడిన ఆటను భారత సమాజం ఏం మర్చిపోదు. రెండవది, ఇటువైపు వస్తే నేనైతే ఇది చూస్తుంటే మా వాళ్ళు ఇచ్చిన నోట్స్ చూసి 2014లో 21 మందినైంది మొత్తం.
ఓకే.
మళ్ళీ వాళ్ళు దీనికి వచ్చారు, కాళేయాదయ్య గారు లాంటి వాళ్ళు, మా కోరం కనక లాంటి వాళ్ళు వచ్చి ఇటు వచ్చిండ్రు. అంటే 21 మందిని అప్పుడు డిఫెక్ట్ చేసుకున్నారు. తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి 15 మంది గెలిస్తే 12 మందిని తీసుకొని టీడీఎల్పీని మర్జ్ చేసుకున్నారు.
సతీష్ గారు.
రుద్రం గారు ఒక్క నిమిషం.
ఈ రెండోది, ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు టీడీపీ ఇప్పుడు మాట్లాడుతున్న దాంట్లో వినరా, వాళ్ళ దాంట్లో ఉన్నోళ్ళ దాంట్లో మనోడు వివేకానంద మాట్లాడుతున్న వివేకానంద కూడా డిఫెక్టెడే. ఇట్లా కొంతమంది ఓడిపోయినారు వాళ్ళు. తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఇప్పుడు వారికి ఆ దాంట్లో మంత్రి వారు, ఏది బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రి. తర్వాత సబితా ఇంద్రారెడ్డి గారు రెండవసారి టెన్యూర్లో 12 మంది సిఎల్పిని మనం ఒక దళితుడైన భట్టి విక్రమార్క గారిని చేస్తే వారిని పూర్తిగా తీసేసుకున్నారు. తీసేసుకొని 12 మందిని తీసుకున్నారు. దాంట్లో సబితా ఇంద్రారెడ్డి గారికి మంత్రి పదవి ఇచ్చిండ్రు. అంటే వాళ్ళైతే ఎట్లా చేసినా అది స్పీకర్ గారు కామ్గా కూర్చుంటాడు. మా స్పీకర్ గారు మాత్రం ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి, సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి లే ఇట్లా అని చెప్పి అంటారు. స్పీకర్కు ఉన్న హక్కులను స్పీకర్ వినియోగించుకుంటారు. మీరెందుకు దాన్ని చేసి సంకలు గుద్దుకొని మళ్ళీ ఉప ఎన్నిక వస్తే చూద్దాం నైతికత.
మా స్పీకర్ అని మీరు అనొద్దు, మా స్పీకర్ అని అనొద్దు, అందరికీ స్పీకర్ ఆయన టెక్నికల్లీ.
మరి స్పీకర్ అప్పుడు కూడా అందరికీ స్పీకరే కదా. ఎట్లా మొత్తుకున్నారు, ఎట్లా మొత్తుకున్నారు అప్పుడు?
అవును, నేను ఎప్పుడైనా స్పీకర్ స్పీకరే.
అసలు మా వెంకరెడ్డి గారు, సంపత్ కుమార్ గారు అయితే ఎంత మొత్తుకున్నారు, అసలు డిస్మిసల్ మమ్మల్ని ఎందుకు చేస్తున్నారంటే విన్నారా ఆ రోజు? నీకు అసలు వింట మీరు చెప్తే చాలా విచిత్రంగా కేఆర్ ఆమోస్ గారు ఎమ్మెల్సీలు, ఉద్యమకారుడీన జగదీష్ రెడ్డి గారు, భానుప్రసాద్ గారు, రాజలింగం గారు, భూపాల్ రెడ్డి, ఆకుల లలిత, సంతోష్ కుమార్, ప్రభాకర్ రావు, కూచుకుల దామోదర్ రెడ్డి ఎమ్మెల్సీలను కూడా, యాదవరెడ్డి, వెంకట్రావు, రాజేశ్వరరావు, తెలుగుదేశం ఎమ్మెల్సీలను కూడా వెంకటేశ్వర్లు, సలీం, ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు కూడా, సరే పూల రవీందర్ కొంచెం మూమెంట్లో ఉన్నప్పుడు అటు ఉండే కానీ జనార్దన్ రెడ్డి.
ఓకే.
ఇవాళ ఎవరు వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు మదన్ లాల్ వైరా, పాయం వెంకటేశ్వర్లు పినపాక, తాటి వెంకటేశ్వర్లు అశ్వరావుపేట, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం ఎంపీని.
మదన్ లాల్ వైరా.
ఇంద్రకరణ్ రెడ్డి గారు బీఎస్పీ, కోనేరు కోనప్ప బీఎస్పీ, రవీందర్ నాయక్ గారు సిపిఐ.
ఓకే.
ఇన్ని దృష్టాంతాలు వీళ్ళు ముందు పెట్టుకొని వీళ్ళు ఇట్లా చేయాలి అట్లా చేయాలి. ఇలా చూడు, ప్రకాష్ గౌడ్ గారు రాజేందర్ నగర్, అరికపూడి గాంధీ, మాధవరం కృష్ణారావు, మాగంటి గోపినాథ్, కేపీ వివేకానంద, రాజేందర్ రెడ్డి నారాయణపూర్, మంచిరెడ్డి కిషన్ రెడ్డి ఇబ్రహీంపట్నం, తీగల కృష్ణారెడ్డి మహేశ్వరం, చెల్ల ధర్మారెడ్డి పరకాల, తలసాని శ్రీనివాస్ యాదవ్ సరదాగర్, సాయన్న కంటోన్మెంటు, ఎర్రబెల్లి దయాకర్ రావు పాలకుర్తి. విన్నరా? మొదటి దఫాల మా ఎమ్మెల్యేలు కాలె యాదయ్య, రెడ్యా నాయక్ గారు, పువ్వాడ అజయ్, చిట్టెం Rammohan Reddy గారు, నలమోతు
Okay.
ఏంటంటే ఎరుకున్నా ముచ్చటే కదా, దీంట్లో
భాస్కర్ రావు, విఠల్ రెడ్డి
Right right.
ఏమున్నది?
గారు, కోరం కనకయ్య.
అప్పుడు కూడా కోర్టులకు వెళ్ళారు, కోర్టుల్లో డిస్కషన్ జరిగాయి, కొన్ని డైరెక్షన్స్ వచ్చాయి, ఇదంతా జరిగింది.
ఇది మరి అప్పుడు లేనిది కాదు, అప్పుడు లేనిది ఇప్పుడు ఎట్లయిద్దని మీరు అనుకుంటుర్రు, వాళ్ళు ఊహిస్తున్నారు.
కానీ ఇప్పుడు 3 నెలలు గడువు పెట్టింది కాబట్టి ఖచ్చితంగా బై ఎలక్షన్స్ ఖాయమా తెలంగాణలో అన్న వాతావరణం అయితే కొంత క్రియేట్ అవుతుంది.
మీకు నేను అకాడమిక్
ఒకవేళ బై ఎలక్షన్స్ వస్తే మీరు సిద్ధమా? మీ పాలనకు రెఫరెండంగా భావిస్తారా?
అసలు బై ఎలక్షన్ అనే చర్చ పక్కన పెట్టండి బ్రదర్.
ఎందుకంటే ప్రజా వ్యతిరేకత పెరిగిపోయిందని బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు అంటున్నాయి.
కాదు, బై ఎలక్షన్ అనే చర్చ పక్కన పెట్టండి ఫస్ట్. నేను ఇప్పుడు మీకు ఇవన్నీ ఎందుకు ముందు నేను అకాడమిక్గా చెప్పినా, అకాడమిక్ అంశాలు ముందు చెప్పడం వల్ల మీకు ఇవన్నీ అర్థం కాలే. స్పీకర్కు ఉండే విచక్షణాధికారాల మీద సుప్రీంకోర్టు ప్రశ్నించే హక్కు లేదు. ఎందుకు ఈ మాట అంటున్నా? ఆయనకు రాజ్యాంగం ప్రసాదించిన హక్కు అది. ఎట్లా సుప్రీంకోర్టు ఏర్పాటుకు రాజ్యాంగం మూలమో స్పీకర్ గారైనా గవర్నర్ గారైనా, ఇప్పుడు గవర్నర్
ఓకే.
ఒక నిమిషం.
గారి ఇష్యూల మీద కూడా ఎందుకు వస్తున్నది? ఇట్లా చెయ్యబట్టే వాళ్ళ స్పీకర్లు అప్పుడు అట్లా చేయగలిగిండ్రు అంటున్నా. కానీ మేము ఇంక అంత విధ్వంసం మేము చేయట్లే.
ఓకే.
తెలవాలి ఏంది బీజేపీ చేసిన ఏంటి తెలవాలి, బీఆర్ఎస్ చేసిన ఏంటి తెలవాలి.
ఓకే.
సరే, అదొక ఇది ఒక చర్చ. మీరేమో అన్ని పార్టీలు ఒకే అని అనొచ్చు. కానీ ఇప్పుడు వస్తే ఎట్లా చెప్పు, ఇప్పుడు వస్తే ఎట్లా చెప్పు అంటే ఎట్లా వస్తాయని నేను అడిగిన దానికి మీ దగ్గర సమాధానం లేదు. వాళ్ళు అప్పుడు రాంది ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి, ఎట్లా వస్తాయి?
రైట్. శ్రీధర్ రెడ్డి గారు, మీ దగ్గర
ఇప్పుడు
అది ఆ రాజ్యాంగమే, ఆ సుప్రీంకోర్టే,
సమాధానం లేదంటున్నారు.
నేనేమంటున్నా,
ఆ రోజు సుప్రీంకోర్టు ఉన్నది కదా, అదే మాట్లేదుగా, మనం సుప్రీంకోర్టు అయితే లేదుగా.
సుప్రీం కోర్టు ఇప్పుడు
పరిష్కారాలు అవన్నీ కాకుండా ఒక చట్టం వస్తేనే దీనికి కరెక్ట్ పరిష్కారం అని.
సుప్రీంకోర్టుకి ఇచ్చిన డైరెక్షన్,
ఎందుకంటే స్పీకరు డిస్క్రిప్షను
ఆ చట్టం BJP ఎందుకు
పార్లమెంట్కి ఇచ్చిన డైరెక్షన్ they have to.
ఎవరికి వాళ్ళు లీనియస్గా వాడుకుంటున్న వాతావరణం.
చేస్తుంది? కాదు, ఆ చట్టం బీజేపీ చేయడానికి అవకాశమే లేదు. ఎందుకంటే వాళ్ళు వచ్చిందే ఆ పునాదుల మీద, అంత డిఫెక్షన్స్తోనే కదా వాళ్ళు వచ్చింది. విచిత్రం ఏంటంటే ఇక తెలంగాణలో రాజాసింగ్ అనే వాళ్ళ కల్ట్ బీజేపీ ఎమ్మెల్యేనే ఎల్లగొట్టుకున్నారు వాళ్ళు.
అన్న, ఏ చట్టం చేసినా ఈ భారతదేశంలో ప్రజలకు ఉపయోగపడే చట్టము, ప్రజాస్వామ్యాన్ని రక్షించే చట్టము బీజేపీ చేసింది. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది ఏమన్నా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది.
అది తెలుస్తూనే
అంటే ఇప్పుడు ఎలాగో
ఇవాళ కాశ్మీర్
ఉన్నది.
కాంగ్రెస్ మద్దతు ఇస్తామని చెబుతుంది కాబట్టి, సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఈ చట్టం విషయంలో సీరియస్ ఇనిషియేటివ్స్ తీసుకుంటారని?
వాళ్ళు ఇంకా కొన్ని రాష్ట్రాలు చేయాలి, అవన్నీ చేసినాక ఆలోచిస్తారు.
తీసుకుంటుండొచ్చు. నేనేం చెప్పినాను మీకు స్టార్టింగ్ రిమార్క్స్లోనే చెప్పినాను. మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆ అంశాన్ని మొదటి నుంచి ఫాలో అవుతూ వస్తుంది. మా రాష్ట్ర శాఖ ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటుంది, దానిపైన ఒక స్టాండ్ తీసుకుంటుంది, జాతీయ పార్టీ కూడా ఒక స్టాండ్ తీసుకుంటుంది.
ఓకే. ఓకే.
మరి అట్లాంటప్పుడు రాహుల్ గాంధీ కూడా చర్చ రావద్దు కదా ఇక్కడ.
డెఫినెట్గా మేము ఇవాళ కాకపోతే రేపో ఎల్లుండో మా స్టాండ్ అయితే డెఫినెట్గా మేము ప్రజల ముందు పెడతాం కదా.
పాంచ్ న్యాయం
కాంగ్రెస్ పార్టీని వాళ్ళ స్టాండ్ పెట్టమనండి, వాళ్ళని
మాది కూడా జాతీయ పార్టీ
Okay
resign చేయించమనండి ఫస్ట్.
విధానం అది.
అయితే దానికి కూడా ఒక టైం లిమిట్ ఉండాలి Rudramma గారు.
okay okay
ఇక
జాతీయ పార్టీ నిర్ణయం తీసుకోవడానికి కూడా ఒక టైం లిమిట్ ఉంటే బాగుంటుంది, supreme court చెప్పినట్టు.
right right Dayakar గారు,
పార్లమెంట్ సమావేశాలు నడుస్తున్నాయి,
మీరు
ఒకటి
రైట్ దయాకర్ గారు,
ఫాలో అవ్వరు రాదండి అన్న, మీరు ఫాలో అవ్వండి.
బ్రదర్, ఇప్పుడు నేనైతే బ్లైండ్గా
మేము ఆల్రెడీ ఫాలో అవుతున్నాం కదా,
ఎందుకు
రైట్ దయాకర్ గారు,
నా
ఆల్రెడీ ఫాలో అవుతున్నాం.
ఇక మనం కానీ అది ఏ ముచ్చట కాదు కానీ ఇచ్చిపోతుంది.
దయాకర్ గారు.
దృష్టిలో నేను ఇప్పుడు ప్రజాప్రతినిధి అయినా కానీ నా దృష్టిలో అసలు పార్టీని ఒక రోజున ఒక పార్టీలో గెలిచిన వ్యక్తి ఇంకొక పార్టీ వైపు కన్నెత్తి చూడాలంటే కూడా నైతిక విలువలు ఉన్న రోజులు చూసినాం. కానీ ఈరోజు ఏ పార్టీలో గెలిచి మనము స్టేటస్ చెక్ చేసుకోవాల్సి వస్తున్నది. ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడు ఆయన, సమ్ ఎక్స్ why ఏ పార్టీలో ఉన్నాడని మనం ఇప్పుడే మొన్న గెలిచిండు ఈ పార్టీలో, ఇంకో పార్టీలో ఏడో ఉన్నాడు, ఈయన్నే ఉన్నాడా ఇంకో పార్టీకి పోయినా అని నాయకుల యొక్క నైతికత అనేది ప్రశ్నార్థకం మారిన రోజుల్లో చట్టం రావాల్సిన అవసరం ఉందనేది సుప్రీంకోర్టు చెప్పింది. 100% చట్టం చేసే చిత్తశుద్ధి ఉంటే డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తుంది. మేమే కదా యాంటీ డిఫెక్షన్ లా తెచ్చింది, పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ కూడా మేమే కదా తెచ్చింది.
ఓకే.
కాబట్టి అలా వాజ్పేయి గారు కొంత నైతికంగా ఉన్నాడు కాబట్టి ఆయన కంప్లీట్గా దాని మీద ఒక స్టడీ చేసి ఉన్నాడు. కానీ ఈరోజు బీజేపీకి ఆ చిత్తశుద్ధి ఉందా అంటే నేను మరి చూడాలి, తెస్తే మంచిది. నేను వెంకయ్య నాయుడు గారిని కోట్ చేసింది ఎందుకంటే ఆయన పదే పదే ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు అన్నాడు ఆయన, not even ఏదో ఆర్డినరీ పర్సన్.
మరి ఇప్పుడు మరి ఇప్పుడు పార్లమెంట్లో లేవనెత్తారా, మీరు డిమాండ్ చేస్తారా? సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది కాబట్టి భారతీయ జనతా పార్టీ ఒక ఇనిషియేటివ్ తీసుకుంటే మేము రెడీగా ఉన్నాము అక్రాస్ the అబ్జర్వేషన్స్ అని.
అది దానికి ఇగో నేనేమంటున్నా, అది చేయమనండి వాళ్ళను. ఇంకా అది లేవనెత్తుడు అనేది ఎందుకు? సుప్రీంకోర్టు ప్రభుత్వానికి లేదా ప్రతిపక్షానికి ఇచ్చిందా? కాబట్టి ఇవి పొలిటికల్ ఎథిక్స్ అనేవి క్వశ్చనబుల్గా ఉన్న ఈ రోజుల్లో ఎవరం మాట్లాడినా సగమే నిజమయ్యే స్థితి.
ఓకే
ఇప్పుడు మేము ముగ్గురు మాట్లాడినా మా ముగ్గుట్లో సగమే నిజం కనపడలే నీకు, సగం మాత్రం ఇంకో బొరుసు వైపు ఇంకో బొమ్మ ఉంటే బొరుసు వైపు కనబడలేదా?
రైట్ రైట్ ఫ్యాక్ట్స్ ఎట్లా చెప్తాం బయటికి కానీ.
కాబట్టి ఇక్కడ నేనేమంటున్నంటే వాస్తవాలను మరుగున పెట్టి ఒకరే ప్రాక్టీస్ చేస్తున్నారు ఒకటే చేస్తలేరు అనేది కాకుండా చట్టం వస్తేనైనా చట్టాన్నే పక్కన పెట్టి రాజ్యాంగాన్నే పక్కన పెట్టే పరిస్థితుల్లో మంచి నాయకత్వం రాయాలంటే ఒక చట్టం వస్తే కొంత కట్టడి చేయడానికి అవకాశం ఉంటుంది అనేది సుప్రీంకోర్టు యొక్క ఆలోచన అయి ఉంటుంది.
Right right okay
అది రావాలని కోరుకుందాం.
రైట్ రైట్ చూద్దాం ఇక్కడ.
ఇక.